నమస్కారం, నా పేరు Bhargavi. ప్రసన్నకుమార్ సర్రాజు గారి కథలు సామాన్యంగా వ్యంగ్యంతో అలాగే హాస్యంతో కూడినవి అయి ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి ముళ్లపూడి వెంకటరమణ గారు ఏమన్నారు అంటే, ప్రసన్నకుమార్ గారిది చమత్కారి దారి. చమత్కారం కేవలం మాటల్లోనే కాదు, ఊహల్లో కల్పనలో కూడా. ఈ దారి గులాబీల దారి, పువ్వులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. మంచి హాస్య రచయిత. ఆయన రీతి ఒరవడి పెట్టగల బడి అన్నారు. ఇక శ్రీరమణ గారు ఏమన్నారంటే, ఇందులో ఉన్న 38 కథలు హాస్య వ్యంగ్య ధోరణిలో నడిచినవే. sarraju ప్రసన్నకుమార్ సహజ ధోరణే అది. గొప్ప గొప్ప సందేశాలు లేవు గాని హాయిగా చదివిస్తాయి. ఇక కార్టూనిస్ట్ మోహన్ గారు ఏమన్నారంటే, కథల ప్రపంచం పెద్దది, అందున హ్యూమర్ అంటే డేంజర్. telugu సినిమా లాంటి వల్గారిటీకి మీలో చక్కని సంస్కారానికి అపీల్ చేసే హాస్యానికి తేడా ఉంటుంది. ప్రసన్న కథలు ఈ పని చేస్తాయి. telugu హాస్యం లెవెల్ పెంచిన సంతకం ప్రసన్న అని అన్నారు. బాపు గారు ఈ కవర్ పేజీ గీశారండి. అలాగే ఇందులో ఉన్న 23 కథలకు కూడా ఆయనే బొమ్మలు గీశారు. మిగిలిన కథలకి బాబా శశాంక్ చిత్రాలు గీశారు. ఇప్పుడు నేను చెప్పబోయే కథ పేరు జ్ఞానపీడితుడు. అజ్ఞానాంధకారాల్లో మునిగి తేలుతున్నాం అని వినున్నాం కదా మనం. జనరల్గా అజ్ఞానంలో అయిపోయాం, లేకపోతే అజ్ఞానిగా ఉన్నాను, జ్ఞానం కావాలి అని ఆరాటపడే వాళ్ళని మనం చూస్తాం. కానీ ఈ కథలో జ్ఞానం ఎక్కువైపోయిందని బాధపడుతున్నాడు. ఆయన బాధ ఏంటో తెలుసుకుందాం రండి. జ్ఞానపీడితుణ్ణి, అజ్ఞానం కోసం అలమటిస్తున్నాను, మెదడు పగిలిపోయేటట్టుంది, దయచేసి నాకు అజ్ఞాన భిక్ష పెట్టరు అన్నాను. స్వామీజీ ముఖంలో చిరుదరహాసం. మళ్ళీ మంచివాడిని, అన్నీ తెలిసినవాడిని అన్న పేరును ఇంకా నిలబెట్టుకుంటూ సాము చేయటం దుర్భరంగా ఉంది స్వామి అన్నాను. ఆయన మళ్లీ మందహాసం చేశారు. జ్ఞానులమంటూ మురిసిపోయే అజ్ఞానులను చూశాను గాని ఇలా అవస్థపడేవారిని చూడలేదే అన్నారు స్వామీజీ. నేను నాకు తెలిసి జ్ఞాని అన్న ట్యాగ్ ఒకసారి తగులుకున్నాక అంతఃకరణ ఉన్న ఏ మనిషి సుఖపడ్డ దాఖలాలు లేవు స్వామి అన్నాను. స్వామి దీర్ఘంగా నిట్టూర్చి, నీవిలా మాట్లాడటానికి తగిన కారణాలు ఉండే ఉంటాయి, కొంచెం విశదీకరిస్తే నేను నీకేమైనా సహాయపడగలనేమో ఆలోచిస్తాను అన్నారు. పెద్దగా విశదీకరించడానికి విశేషంగా ఏమీ లేదు స్వామి, అయినా నా చేతనైనంతగా చెప్పటానికి ప్రయత్నిస్తాను. ఒకసారి ఉద్యోగం పని మీద ఒక గ్రామం వెళ్లాల్సి వచ్చింది. అక్కడి పచ్చదనం, ఆ గ్రామీణుల దినచర్యలు, పొలాలకు పోయే మగవారు, పిల్లల్ని సంభాళించుకుంటూ ఇల్లు దిద్దుకునే ఆడవారు, ఆ వాతావరణం ఎంత ఆహ్లాదంగా ఉందో చెప్పలేను.
ఇంతటి స్వచ్ఛత, అమాయకత్వం పట్నం ప్రజల్లో ఎందుకు కనరావా అని ఆనందిస్తూ ఆ ఊళ్ళో నా పని ముగించుకుని సాయంత్రం తిరుగు ప్రయాణమైనప్పుడు ఒకచోట పెద్ద గుంపు గోల గోలగా ఉంది. పెద్ద పెద్ద కేకలు, రోదనలు. ఏమిటా అని దగ్గరకు వెళ్ళి చూస్తే చూడలేకపోయాను స్వామి. ఒక ప్రౌఢ మహిళను దిగంబరంగా చెట్టుకు కట్టేసి కర్రలతో చింతబరికలతో బాదుతున్నారు స్వామి అని ఆగాను. ఒక్క నిమిషం మౌనం. చెప్పు నాయనా, ఆగావెందుకు అన్నారు స్వామీజీ. చెప్తాను స్వామి. బూతులు తిడుతూ ఆ నిస్సహాయ మహిళను రెచ్చిపోతూ కొడుతున్న ఆ మహిళలు పొద్దున్న నేను చూసి ఎంత ఆదర్శ మహిళలు అనుకున్న వాళ్లే స్వామి. ఆ స్వచ్ఛత, మంచితనం, ముఖాలలో జీవితం పట్ల నిబద్ధత ఎక్కడికి ఎగిరిపోయాయో గాని ఆ స్థానే కసి, క్రౌర్యం, ఒక జంతువును హింసించి ఆనందించే రాక్షసానందం కనిపించాయి స్వామి. ఒక్కొక్కళ్ళు చేతినిండా బాదుతూ మధ్య మధ్య గొప్పగా నవ్వుతూ అందరి వంకా చూడటం, ఇంకో మహిళ ఆ బాధిత మహిళను జుట్టు పట్టుకుని చెట్టుకు బాదటం, వారి భర్తలు కూడా మధ్య మధ్య ఓ చెయ్యి వేసి ప్రోత్సహించడం, ఇది చూసి నేను సహించలేకపోయాను. నా పక్కనున్న వారితో ఏమిటి అన్యాయం, ఏమిటి ఈ చిత్రవధ అన్నాను. వాళ్ళు నా వంక చూసి మళ్ళీ సీనెక్కడ మిస్ అవుతామో అన్నట్టు తల తిప్పుకున్నారు. ఒక చిన్న కుర్రాడు చెప్పాడు. అవును, ఒక 10 ఏళ్ల కుర్రవాడు. చెప్పే ఛాన్స్ తనకి వచ్చినందుకు మొహం వెలిగిపోతూ చెప్పాడు. ఆ లంజండి మహదేవమ్మ మొగుడున్నాడు కదండి, ఆణ్ణి వల్లో వేసుకుందటండి. వాళ్ళిద్దరికీ శానాకాలం నుంచి రంకు నడుస్తోందండి. నేను నిర్ఘాంతపోయాను వాడి అతి మామూలు మాటలకి. ఆ క్షణంలో వాళ్ల మధ్యకెళ్ళి ఆపండి, ఏమిటి దౌర్జన్యం అని అరుస్తూ ఆమెని కాపాడాలని తీవ్రంగా అనిపించింది. కానీ అడుగు ముందరికి పడదే. అక్కడున్నంతసేపు చాలాసార్లు అనుకున్నానండి, కానీ కాళ్ళు చేతులు మైండు సహకరించలా. ఆ గుంపులో ఇద్దరు ముగ్గురు పోలీసులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా చోద్యం చూస్తూ నిల్చున్నారు. పోనీ వాళ్ల దగ్గరికెళ్ళి ఈ ఘోరం ఆపండి అని చెబుదామని తీవ్రంగా అనుకున్నాను. కానీ వాళ్ళు స్పందిస్తారని ఏ మూల ఆశ లేదు. అయినా చెబుదామని అడుగు ముందుకెయ్యబోయాను. అడుగు ముందుకు పడలా. ఈ లోపలే నా లోపల నుంచి హెచ్చరిక వినిపించింది. ఒకవేళ వాళ్ళు నన్ను స్టేషన్కి తీసుకెళ్లి వ్రాతపూర్వకంగా ఫిర్యాదు ఇమ్మంటే, మళ్ళీ మళ్ళీ రమ్మంటే, నా ఉద్యోగానికి సెలవు పెట్టి ఈ ఊరి చుట్టూ తిరగటం. ఆ సమయంలో సరిగ్గా ఇందాక నేను చేద్దామని చేయలేకపోయిన పని జరిగిపోయింది. ఆపండి, ఏంది ఘోరం అంటూ ఒక యువకుడు గుంపులోంచి దూసుకొచ్చాడు.
ఆమెను నిర్దయగా కొడుతున్న వాళ్ల చేతుల్లోంచి కర్రలు లాగేసి రెండుగా విరిచేసి ఆ మహిళలను చెంపల మీద ఈడ్చి ఫటాఫటామని కొట్టాడు. నువ్వు ఊరుకో యాదయ్యా, దానికి శిక్ష పడాల్సిందే అంటున్న ఒక ఆమెను వెనక్కి తోసి చెట్టు దగ్గరికెళ్ళి కట్లు ఊడదీసి ఓ రైతు తలపాగా లాగి తీసి ఆమె మీద కప్పి ఆమెను ఆమె గుడిసెలోకి మెల్లగా తీసుకుపోయి చాప మీద పడుకోబెట్టి చెంబుతో మంచినీళ్ళిచ్చి బయట గొళ్ళెం వేసి గుడిసె ముందరే నిల్చున్నాడు బీడీ కాలుస్తూ. అప్పటికే వీరావేశంగాళ్లందరూ వెళ్ళిపోతున్నారు. ఒక ఆమె పోతూ పోతూ, ఎర కొడక, నిండా 20 ఏళ్ళు లేవు, దాంతో ఏంట్రా నీకు, నువ్వు కూడా మరిగావా ఏంటి దాన్ని అంది. వెంటనే వాడు బీడీ పారేసి ఆమె దగ్గరికి వెళ్ళి చాచి కొట్టి, ఆ మాట అనడానికి సిగ్గులేదే అని థు అని ఉమ్మేశాడు. నేను నెమ్మదిగా అతని దగ్గరికెళ్ళి, సమయానికి వచ్చావు, నిజంగా నువ్వు అంటుంటే వాడు నన్ను ఎగాదిగా చూశాడు. నేను జేబులోంచి ఒక 100 రూపాయలు తీసి ఆమెకు మందులు అంటుంటే, పోవయ్యా మాస్టారు, చూస్తే చదువుకున్నాడ్లా ఉన్నావు, నువ్వు సోద్యం చూస్తూ నించున్నావా, నీ డబ్బులొద్దు గాని ఇకపో అన్నాడు. నేను ఏం చెప్పాలో తోచక వెనక్కి తిరిగాను అని చెప్పి మౌనంగా ఉన్నాను. 2 నిమిషాలు నిశ్శబ్దం. స్వామీజీ చిన్నగా దగ్గి, జ్ఞానులు విచక్షణలు ఎక్కువై ఓ పట్టాన ముందుకు సాగలేరు. ఆ అజ్ఞానులు కొట్టాలనుకున్నారు, కొట్టేశారు. ఆ యువకుడు రక్షించాలనుకున్నాడు, రక్షించాడు. నువ్వు కాపాడాలనుకున్నావు, కాపాడలేకపోయావు. ఎంత బాధ, పాపం అని నిట్టూర్చారు. నేను ఇలా ఒకటి కాదు స్వామి, ఒకసారి ఒక గొప్పవారింట్లో ఫంక్షన్కి వెళ్ళాను. కింద ఓపెన్ గ్రౌండ్లో బఫే భోజనాలు, ప్లేట్లో అన్నీ వడ్డించుకుని ఓ మూలకి పోయి తింటూ ఉంటే బయట నుంచి షామియానా 2 కర్టెన్ల మధ్య ఖాళీలో ఓ నలుగురు పిల్లలు దీనంగా మొహం పెట్టి చూస్తున్నారు. వాళ్ళేమీ అడగట్లేదు, గోలగోలగా అడుక్కోవటం లేదు, అరవట్లేదు. బహుశా శబ్దం వస్తే వాచ్మ్యాన్ వచ్చి వాళ్ళని కొట్టి గెంటేస్తాడని భయం కాబోలు. నా పక్కనే ఉన్న ఇద్దరు ముగ్గురు వాళ్ళని చూసినా పట్టించుకోకుండా ఏమీ స్పందన లేకుండా అలా తింటూనే ఉన్నారు. అక్కడే కుర్చీలో కూర్చుని తింటున్న ఒక ఆవిడ వాళ్ళని చూసి మొహం చిట్లించుకుని వాళ్ళకి ప్లేటు కనిపించకుండా ఓ పక్కకి అడ్డంగా తిరిగి తింటోంది, ఏదో రంకు చేస్తున్నట్టు రహస్యంగా. నా ప్లేట్లో ఒక లడ్డు, ఒక జాంగ్రీ ఉన్నాయి. అక్కడ ఉన్నది నలుగురు. ఆ రెండు ఆ సందులోంచి ఇస్తే ఒకవేళ వాటి కోసం వాళ్ళు కొట్లాడుకుంటే ఆ సీను భరించడం మరీ కష్టం. నాకు ముద్ద దిగటం లేదు. పోనీ అక్కడి నుంచి అవతలకి పోయి తిందామంటే అలా దూరంగా పారిపోయి తింటే అది మరీ అసహ్యం ఫీలింగు. చాలా విపత్కర పరిస్థితి. పోనీ ఆ ఇంటి యజమానిని పిలిచి ఆ పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టమని చెప్తే అయినా చుట్టపు చూపుగా వెళ్ళిన వాణ్ణి అలా చెప్పటానికి నాకేం హక్కుంది? వాళ్లల్లో ఇద్దరు మరీ చిన్నపిల్లలు, చొక్కాతో ముక్కు తుడుచుకుంటూ చూస్తున్నారు. వాళ్ల భుజాలకి చిరిగిపోయిన మాసిపోయిన స్కూల్ బ్యాగులు వేళ్లాడుతున్నాయి. బహుశా పొద్దుటినుంచి ఏమీ తిని ఉండరు. వాళ్ల కళ్ళ నిండా ఆకలి. ఎవ్వరూ అడుక్కోవట్లేదు, ఆశగా చూస్తున్నారంతే. అంతలో దగ్గరగా, ఏమిట్రా ఇక్కడేం చేస్తున్నావు? బళ్ళు తీసుకెళ్లి డీజిల్ కొట్టించుకురమ్మని చెప్పానా? ఇందాకే కదరా పీకల దాకా మెక్కావు, రెండో వాయి కూడా మింగితే గాని కదలవా? డ్రైవర్ని అనుకుంటా కసురుతున్నాడు ఇంటి యజమాని. అప్పటికే వాడు 4 అట్ట ప్లేట్లలోనూ అన్ని పదార్థాలు పెట్టి ఓ ఖాళీ బల్ల మీద పెడుతూ కనిపించాడు. ఎవరికిరా అంత శ్రద్ధగా వడ్డించి పెట్టావు అన్నాడు యజమాని అదే టోన్లో. ఆ డ్రైవర్ 4 ప్లేట్లలో అన్నం మీద నెయ్యి పోస్తూ, విఐపీలు సార్ అన్నాడు. విఐపీలంతా పైన ఏసీ హాల్లో భోంచేస్తున్నారు కదరా అన్నాడు యజమాని. ఆళ్ళు మీ విఐపీలు సార్, నా విఐపీలు నాకున్నారు అన్నాడు వాడు నిర్లక్ష్యంగా. నీకు బాగా బలిసిందిరా వెధవా అన్నాడు యజమాని. అవుందొరా, 10 రోజుల నుంచి బండ చాకరీ చేసి ఒళ్ళు పులిసింది కూడా. నాకు ఒంట్లో బాగాలేదు గాని ఇంకెవరినైనా పంపండి అన్నాడు వాడు. వెంటనే ఆయన వెనక్కి తగ్గి, సరే సరే నీ పని చూసుకుని ఓ అరగంట ఆలస్యమైనా వెళ్ళి పని చూడు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వాడు ఏమాత్రం తొణక్క ప్లేటు మీద ప్లేటు పెట్టి కుడి అరచేతి మీద పెట్టుకుని ఎడంచేత్తో కట్టెన్ని మరింత విడదీసి ఆ ప్లేట్లు పిల్లలకి ఇచ్చాడు. వాళ్ళు ప్లేట్లు తీసుకుని thanks అన్నా అని అక్కడే కింద కూర్చుని సంతృప్తిగా తిన్నారు అని చెప్పి స్వామీజీ వైపు మౌనంగా చూస్తూ వారి స్పందన కోసం ఎదురు చూస్తున్నాను. స్వామీజీ గొంతు సవరించుకుని, జ్ఞానికి తాను అనుకున్నదంతా కంఫర్టబుల్గా జరిగిపోవాలి, అందుకు బుర్రబద్దలు చేసుకుంటూ చాలా ఆలోచిస్తాడు. అజ్ఞానికి 10 రకాల విచక్షణలు అనవసరం, అనుకున్నది చేసేయడమే. అసలు నువ్వు జ్ఞానివనుకుంటూ ఇక్కడికొచ్చావే, అది పెద్ద అజ్ఞానం. అయినా ఎవరికి ఏ మంచి జరిగినా అది అజ్ఞానుల వల్లే సాధ్యం అని సూత్రీకరించడం కూడా తప్పే. ఏది ఎలా జరగాలో అలా జరిగిపోతూ ఉంటుంది. ఆ జరిగిన దాన్ని ఎవరి మీద ఆపాదించలేం. అది అలా జరగాలి, జరిగింది అంతే. నీ కర్తవ్యం నువ్వు చేయటం ఒక్కటే నువ్వు చేయాల్సినది అంతే అని కళ్ళు మూసుకుని ధ్యానంలోకి వెళ్ళిపోయారు స్వామీజీ.